వారాహిదేవిని ఎలా పూజించాలి, పూజించడం వల్ల మనకి జరిగే శుభాలు ఏమిటి అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. వారాహి అమ్మవారు శక్తివంతమైన మరియు ఉగ్ర స్వరూపములు గల దివ్యమాత. ఆమె సప్తమాతృకల్లో ఒకరు మరియు విష్ణుమూర్తి వరాహ అవతారానికి శక్తి స్వరూపురాలు. ఆమెను కొన్ని సంప్రదాయాలలో లక్ష్మీదేవి లేదా శివశక్తి అని భావిస్తారు. ఎందుకంటే ఆమెకు మూడు కళ్ళున్నాయని కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆమె ఒక రక్షక దేవత. ఆమె శత్రువుల నుండి రక్షిస్తుంది, మన కోరికలను నెరవేరుస్తుంది, దుష్ట శక్తులను నాశనం చేస్తుంది. అర్ధరాత్రి సమయంలో ఆమె పూజ అత్యంత శక్తివంతమైనదిగా భావించబడింది. వారాహి అమ్మవారిని పూజ చేయడానికి కావలసిన ఉత్తమ సమయం మంగళవారం, శుక్రవారం. తిథులు పంచమి, అష్టమి, అమావాస్య, పౌర్ణమి. సమయం అర్ధరాత్రి. బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల సమయంలో. విశేషం ఆషాఢ నవరాత్రుల్లో ఆమె పూజ అత్యంత విశిష్టమైనది. వారాహి అమ్మవారిని పూజ చేసే విధానం: స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. పూజా స్థలాన్ని శుభ్రపరిచి అమ్మవారి చిత్రం లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఐదు రకాల నూనెలతో దీపం వెలిగించాలి. కొబ్బరి నూనె, నెయ్యి, నువ్వుల నూనె, ఆవ నూనె, ఇనుప నూనెతో దీపం వెలిగించాలి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు చక్కెర పొంగల్, పెసరపప్పు పాయసం, మిరియాల జీలకర్ర దోశ, మినప్పప్పు వడ, మజ్జిగన్నం, మోచాయి సుండల్, చిలగడ దుంపలు, దానిమ్మ, నిమ్మకాయ అన్నం, తేనె. అమ్మవారిని పూజించడానికి కావలసిన పూలు ఎర్ర జప పుష్పం, కమలం, నీలి అలరి, శంకు పుష్పి, తెచ్చి పువ్వు, దానిమ్మ పువ్వు. మీరు ఎర్ర లేదా పసుపు రంగు వస్త్రాలను ధరించి అమ్మవారికి పూజ చేయండి. ఆహ్వానం మరియు ప్రార్థనలు. వారాహి మంత్రాలతో అమ్మవారిని ఆహ్వానించండి. అమ్మవారి రూపాన్ని ధ్వనించండి. మూల మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లోం ఐం నమో భగవతీ వర్ధలి వర్ధలి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంతే అంతిని నమః హృదయం హృదిని నమః జాంబే జాంబిని నమః మోహే మోహిని నమః స్తంభే స్తంభిని నమః సర్వశుద్ధ ప్రదర్శనం సర్వేషాం సర్వవాక్సిద్ధి ముఖగతి జిహ్వా స్తంభన కురు కురు శీఘ్రం వశ్యం ఐం గ్లోం అస్రాయ పట్ స్వాహ. వారాహి అమ్మవారికి నూట ఎనిమిది నామావళి ఉన్నాయి. అమ్మవారిని నూట ఎనిమిది నామాలు చదవడం కూడా చాలా శుభప్రదం. ఇది శత్రువుల నుంచి, దుష్ట శక్తుల నుంచి రక్షణ కోసం పఠించవచ్చు. పూజా కార్యక్రమం: అమ్మవారికి పసుపు, కుంకుమ, పూలు సమర్పించండి. దీపారాధన చేయండి. తయారు చేసిన నైవేద్యం సమర్పించండి. ధూపం నివేదించండి. కర్పూర హారతి తీయండి. పూజ ముగింపు. ఆరాధన కృతజ్ఞతలు తెలియజేస్తూ అమ్మవారిని నమస్కరించండి. నైవేద్యాన్ని కుటుంబంలో అందరికీ ప్రసాదంగా పంచండి.
వారాహి అమ్మవారి పూజ వల్ల లాభాలు: దుష్ట శక్తులు నుండి అమ్మవారు మనల్ని రక్షిస్తుంది. వ్యక్తిగతం, వృత్తిపరమైన సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక విజయాలు, వ్యాపారంలో మంచి లాభాలు కలుగుతాయి. శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగవుతుంది. విశ్వాసం, ధైర్యం కలుగుతుంది. మనస్ఫూర్తి కోరికలు నెరవేరుతాయి. ఈ నవరాత్రుల్లో వారాహి అమ్మవారిని ఎంతమంది పూజిస్తున్నారు కామెంట్ చేయండి.